జై శ్రీరామ్. గ్రామస్తులు అందరూ ఉన్నారు. స్వామి గురువుగారు గజేంద్ర మోక్షం గురించి చెప్పండి స్వామి, తర్వాత ఏం చేశాడు గజేంద్రుడు? తన కాలు ముసలి నోట్లో ఇరుక్కుపోయింది. గజేంద్రుడు సామాన్యుడు కాదు కదా. ఎందుకు? మహాభీకరాకారం పొందినటువంటి శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు అంటే మామూలు ఏనుగులకి శాపగ్రస్తులకు, మామూలు మానవులకు శాపగ్రస్తులకు తేడా ఉంటుంది. ఎందుకు శాపగ్రస్తుడు అయినా అంటే వాడికి అంతకుముందు ఏదో ఉన్నతమైన శక్తులు అయ్యో ఉండి ఎక్కడో చిన్న అహం వల్ల శపించబడతారు. ఇటువంటి వాళ్ళు శాపగ్రస్తులు అంటారు. అంటే ఉన్నతమైన జ్ఞానం ఉంది, ఉన్నతమైన ఆనందమైనటువంటి జీవితం ఉంది, ముందర మహోన్నతమైనటువంటి పదవులు వస్తుంది, రావచ్చు, ఏమన్నా చేయొచ్చు. ఇలాంటివన్నీ సంభవించిన ఒక చిన్న అహం అనే దాంతో శపించబడతారు మానవులు. మానవులే కాదు, రాక్షసులు కానీ దేవతలు కానీ ఎవరైనా కానీ. ఎక్కడ మానవుల్ని పతనం చేస్తుందంటే ఎవరు చేస్తున్నారంటే అహం. అహం అనేది ఉండకూడదు. అహం అంటే అర్థమేమి? నాకంటే మించినది, నాకంటే మించిన శక్తి కానీ ఏది లేదనుకునేది అహం. కనుక ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే అతి బలవంతుడైన విర్రవీగిన ఈ గజేంద్రుడు వాడు భీకరాకారం ధరించి ఉన్నాడు. అంత ఇంతటి ఆకారం కాదు, మహా మదించిన పెద్ద పెద్ద చెవులు, పెద్ద పెద్ద కొమ్ములు, చెప్పాను కదా, వెయ్యి ఏనుగులతో సమానమైన శక్తి కలిగి ఉన్నాడు. అనేక మంది భార్యలు వశం చేసుకున్నాడు. కామాంధుడైపోయి అక్కడ ప్రకోపించాడు. ఇప్పుడు నీటిలో ఉన్న ముసలి చేతిలో తగులుకున్నాడు. ఎందుకు? స్థానబలం మనం చెప్పుకున్నాం. స్థానబలం అక్కడ చిన్న జంతువైనా కూడా దాని స్థానంలో అది ఉంటే దానికి మహాశక్తి వస్తుంది. స్థాన బలమే కానీ తన బలమే కాదయ్యా. కనుక అక్కడ గజేంద్రుడు తొండం పైకెత్తాడు, తీసి ఒక్కటి కొట్టాడు. ఎవరిని? మకరాన్ని. ఎప్పుడైతే ఆ దెబ్బ మకరం మీద పడిందో ఆ మకరానికి వీపు మీద ముళ్ళు ఉంటాయి, అంటే ముళ్ళు లాంటి కండరాలు ఉంటాయి, అది గుచ్చుకుంటుంది. అయినా కానీ ఆ మకరం అంత ఎత్తు పైకి లేచింది. పైకి లేచి ఎగిరి కింద నీళ్ళలో మళ్ళీ ధమావాలం పడిపోయింది. నీళ్ళలో పడిపోతే మాత్రం నీళ్ళలో పడితే దాని శక్తి ఎక్కువ, బయట ఉంటే దానికి కుక్కలు కూడా చంపేస్తాయి. అది నీళ్ళలో పడితే మళ్ళా శక్తి వచ్చింది, దానికి ఎక్కడ లేని శక్తి వచ్చింది. అది కూడా సామాన్యమైన ముసలి కాదు, అది దానికి కూడా అనంతమైన శక్తి ఉంది. పెద్ద ముసలి, భీకరమైన ముసలి. తర్వాత ఏం చేశాడు గజేంద్రుడు, ఇట్లా లాభం లేదనుకొని దాన్ని నడుమంతా కూడా తొండం చుట్టి బాగా గట్టిగా అదిమి పట్టి దాన్ని నీళ్ళలో అటు ఇటు కొడుతున్నాడు, బాదుతున్నాడు వేసి. కానీ ఆ ముసలి తన నోరిని కాలును మాత్రం విడిచిపెట్టలేదు. అది పైకి లేచినప్పుడే గజేంద్రుడు కాలు కూడా పైకి లేస్తుంది. గజేంద్రుడు పడిపోతాడేమో అని దాన్ని మళ్ళీ కింద లేసి వస్తుంది. ఇలా పోరాడుతున్నాడు గజేంద్రుడు. భార్యలంతా కొంతమంది ప్రయత్నించారు, ప్రయత్నిస్తున్నారు బయటికి లాగాలని. కొంతమంది వాళ్ళ శక్తికి కోల్పోయి గమ్మని చూస్తున్నారు. అలాంటి సమయంలో అక్కడ ఉన్నది ఎవరి వనం? వరుణదేవుడి వనం అది. ఆ వరుణదేవుడి యొక్క ప్రాంతం అది ఋషుమంత వనం. ఆ ఋషుమంత వనంలో ఇలా భీకర యుద్ధం జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి అనేక దేవతా మూర్తుల యొక్క లోకాలు, అతల కుతల రసాతల తలాతల పాతాళ భూలోక అనేక లోకాలు, అక్కడ ఉన్నతమైన దేవతలు ఉన్నటువంటి దేవతలు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు, అప్సరసులు, శంకినీలు, అదేవిధంగా కినేరసానులు, ఎంతోమంది దేవతలు ఉన్నారు అక్కడ. వాళ్ళు వాళ్ళు దైవత్వ సిద్ధి వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యల ప్రావీణ్యం పొంది ఉంటారు. వాళ్ళంతా వచ్చేసారు. ఏమి ఈ శబ్దాలు, ఈ భీకరమైన శబ్దాలు దద్దరిల్లుతుంది మొత్తం. ఎక్కడ అఖిలాండ కోటాలు అదిరిపోతున్నాయి, అఖిలాండ కోటి అండాలన్నీ కూడా, గ్రహాలన్నీ కూడా చలిస్తున్నాయి. ఎందుకు, ఎక్కడి నుంచి వస్తుంది ఈ విధమైనటువంటి శబ్దాలను బయటకు వచ్చేస్తున్నారు అందరూ. దేవతలంతా చూస్తున్నారు, దివ్య ప్రభావంతో చూస్తున్నారు. ఏం జరుగుతుంది ఇప్పుడు, ఏం జరగబోతుంది? అక్కడున్న వారికి దేవతలకంతా కూడా రెండు సమస్యలే, గజేంద్రుడి సమస్య, మకరం కూడా సమస్య. ఎందుకు? వాళ్ళు ఏ నీటిలో స్నానం చేయాలి దిగితే ఈ ముసళ్ళు పట్టుకుంటా ఉంటాయి, మళ్ళీ పీడిస్తాయి. కనుక అది కూడా శత్రువే. కానీ దాన్ని సహాయం చేయడానికి ఎవరికి ఇష్టపడటం లేదు. గజేంద్రుడు వీడు నాశనం చేశాడు అహంకారంతో, తోటలు నాశనం చేశాడు, పండ్ల వృక్షాలు నాశనం చేశాడు, జలాశయాలను నాశనం చేశాడు, కలుషితం చేశాడు. పావనంగా ఉన్నటువంటి పరమ పవిత్రమైన జలాశయాలన్నింటినీ కూడా భార్యలతో కలిసి మునిగి అక్కడ రాసక్రీడలు ఆడాడు.
రాసక్రీడలు రాసక్రీడలు ఆడాలంటే ఎక్కడ ఆడాలి? నాలుగు గోడల మధ్య ఎక్కడో ఏదో. కానీ జంతువులు కాబట్టి అది కూడా ఏ గుహల్లోనో ఏవో చేసుకోవాలి, అంతేగాని దేవతలు ఆడే ప్రాంతంలో ఈ గజాసురుడు అహంకారంతో విర్రవీగాడు. అది కట్టి రక్తాన్ని పీలుస్తుంది. ఈసారి రెండు కాళ్ళు గట్టిగా పట్టుకుంది, నోరు పెద్ద తెరిచి. గజేంద్రుడు ఈ కాలుతో తొక్కుతున్నాడు, ఆ కాలుతో తొక్కుతున్నాడు. అది ఇది కూడా తోక పైకెత్తి గజేంద్రుడిని కొడుతుంది. చాలా పొడవైన భారీ పొడవైనటువంటి ఆ యొక్క ఆ మకరము చివరి తోక ఉంది, దాంతో కొడుతుంది గజేంద్రుడిని. గజేంద్రుడు ఒళ్ళంతా చీరుకుంటా ఉంది, అక్కడక్కడ రక్తం గాయాలవుతున్నాయి. ఈ దేవతలు చూస్తున్నారు. దేవతలే కాదు, సింహాలు, పులులు, శార్దూలాలు, భీకరమైనటువంటి గండభేరుండ పక్షులు, అనేక రకాలైనటువంటి జంతువులు, వింత వింత జంతువులు అన్నీ వచ్చి అక్కడ చేరిపోయాయి. చేరిపోయి చూస్తూనే ఉన్నాయి, అలా చూస్తూ ఉన్నాయి, అలా చూస్తున్నాయి. ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఆతృతలతో కలు పెరిగిపోతుంది. చూపించి గట్టు మీద పడేసారు తీసుకొచ్చి ఆ ముసలిని. అయితే అది ఏం చేసింది, దాన్ని తోక పట్టుకొని చిన్న చిన్న ముసలు దాన్ని బట్టి మళ్ళీ లాక్కుండా నీటికి లోపల కట్టలేదు. మళ్ళీ నీటిలో పోతుందని ఎక్కడ లేని శక్తి వచ్చేసింది. మళ్ళా గజేంద్రుడు పోరాడుతున్నాడు. ఈ విధంగా పోరాటం భీకరంగా జరుగుతూ ఉంది. జరుగుతున్న సమయంలో అప్పుడు భార్యలందరూ కూడా బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, దిగు ఏడుస్తున్నారు. ఇంత వీరాది వీరుడైన నీవే ఏం చేయలేకపోతున్నావు ఆ ముసలిని, ఏమి ఈ నాథాని యొక్క దీనస్థితి ఎట్లా మేము సహాయం చేయగలము, ఇంకా మనం రక్షించే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కనుక్కో అని అంటుంది. అప్పుడు గజేంద్రుడికి పూర్వం ఎప్పుడో ఉన్నటువంటి పూర్వజ్ఞాన స్మృతి, ఇంద్రద్యుమ్నుడిగా ఉన్నప్పుడు పాండ్య దేశానికి సంబంధించిన ఈ ఈ యొక్క రాజవంశం చెందినటువంటి వాడు, ఆ భక్తి ఎక్కడో లోపల మొలకెత్తింది. మొలకెత్తి అప్పుడు అర్థమైంది, ఓహో మనకంటే అతీతమైన శక్తి ఒకటి ఉంది, నేనే శక్తిమంతుడు అనుకోవడం విర్రవీగాను, తప్పు నాది, పొరపాటు నాది, ఇప్పుడు ఏమైంది, రక్తం పోతూ ఉంది, పోరాడి పోరాలసిపోతున్నాడు. అది ఏమో నీటిలో ఉండి రక్తం తాగుతూ ఉంది, నీటిలో హాయిగా అన్నీ తినే ఆహారం బాగా బలంగా తయారవుతుంది. అది ఇది రక్తం అంతా పోగొట్టుకొని బలహీనమవుతూ ఉంది. మెల్లమెల్లగా కాళ్ళు ఉనడ వణుకుతున్నాయి, దాని తొండం కూడా ఊగుతూ వచ్చేసింది, ఇక నిలవలేని పరిస్థితిలోకి వచ్చేస్తుంది. అప్పుడు భార్యలందరూ కూడా, స్వామి అతీతమైన శక్తి దైవం, దైవం అనే దాన్ని ధ్యానించండి అని చెప్తుంది. ఎప్పుడైతే అలా అనిపిస్తుందో అప్పుడు గజేంద్రుడు ఒక్కసారి అలా ఆలోచిస్తాడు.
నేను అహంకారంతో అహంకరించాను. తన పశ్చాత్తాపానికి పశ్చాత్తాపం చెందుతున్నాడు. అహంకారంతో అహంకరించాను, దురాక్రమణలు చేశాను, దుర్మార్గాలు చేశాను, చేయరాని పాపకర్మలన్నీ చేశాను, అనేక స్థిర జంతువులను నేనే వశం చేసుకున్నాను, నేనే మగవాళ్ళని విజృంభించి ఆడవాళ్ళని చెడపాలని చూసుకున్నాను, చెడిపేశాను, కొంతమందిని, కొన్నిటిని చంపేశాను, ఎదురు వచ్చిన ఇతర చిన్న చిన్న జంతువులంతా కాలుతో చంపేశాను. అన్ని పాపాలు గుర్తుకొచ్చినాయి, గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు. తెచ్చుకొని చివరకు పోతన మహాకవి మహా అద్భుతంగా పద్యాలు రాస్తాడు అక్కడ. భాగవతంలో కూడా వ్యాస మహర్షి అటువంటి పద్యాలన్నీ ఉన్నాయి. ఈ యొక్క గజేంద్రుడికి అప్పుడు ఎవరు గుర్తుకొస్తారా అంటే, ఎవరో నాకన్నా శక్తివంతులు ఒకరు ఉండాలి, నాకన్నా విపరీతమైనటువంటి అత్యంత సృష్టికర్త అయినటువంటి శక్తి ఏదో ఉంది, ఆ శక్తి అయితే ఉంటే నన్ను కాపాడాలనుకుంటాను, ఇప్పుడు నేను ప్రార్థించాలి. ఎందుకు? నా బలం లేదు, నా బలం పోయింది, పోతూ ఉంది, శరీరం రక్తమంతా అది పీల్చేస్తూ ఉంది, ఆహారం లేదు, నాకు ఏం చేయాలో దిక్కు తోచలేదు. భగవంతుడా ఎక్కడున్నావు, భగవంతుడు నిన్నేమనాలి, నిన్నేమని పిలవాలి, నాకు తెలియడం లేదు, పేరు తెలియదు, ఊరు తెలియదు, ఏం తెలియదు, మీరు ఎక్కడుంటారో కూడా నాకు తెలియదు అని పద్యాల రూపంలో చిన్న చిన్నగా గజేంద్రుడు లోపల భక్తిని కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చేసరికి శక్తి మళ్ళా కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చింది. అయితే ఈసారి దాంతో పోరాటం లేదు. తాను ఓటమిని అంగీకరించినట్లు ఒక కాలు పుంటిపోయి కూర్చునేశాడు. ఒక కాలు పుంటుకుంది, కింద పడిపోయింది ఒక కాలు, అది రెండు కాళ్ళు పట్టుకుంది, ఇంకొక కాలుతో ఏం చేయగలుగుతాడు, ఈ కాలు కూడా మర్చిపోయింది. గట్టిగా గీంకరిస్తున్నాడు, దేవుడా రా రక్షించేవాడు, నువ్వు ఎక్కడున్నావు. కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం. భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. జగతికి గురువు, విశ్వానికి గురువు, సకల సృష్టికంతా గురువు అయినటువంటి ఆ సర్వేశ్వరుడు మనకందరికీ గురువులకు గురువు. మనం ఆ గురువు గొప్ప, ఈ గురువు మాకు చెప్పనుకుంటాం. అందరికీ జ్ఞానం ఇచ్చింది ఆ గురువే. సో సపూర్వేషామాపి గురుకాలేన వచ్చినాత్ అని అంటాడు పతంజలి మహర్షి. గురువులకు గురువు పురాతన కాలంలో ఎవరెవరు గురువులు అని చెప్పుకుంటున్నారు, ఈరోజు ఎవరెవరు ఆప్తులు అని చెప్పుకుంటున్నారు, ఆప్తవాక్యాలు అంటున్నాము. వశిష్ఠుడు, వేదవ్యాసు ఇలాంటి వాళ్ళందరికీ కూడా గురువు పరమాత్ముడు. కనుక కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమోస్తుతే.